Hello friends, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఎంతో టేస్టీగా ఉండి చాలా సింపుల్గా చేసుకునే సాంబార్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మన ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ ఏవుంటే అవి తీసుకోండి. ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కందిపప్పు ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ తీసుకుని కుక్కర్లో పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే గరిటెతో బాగా కలపండి, మెత్తగా అయిపోతుంది, మిక్సీ పెట్టనవసరం లేదు. ఆ పప్పు తీసి వేరే గిన్నెలో వేసి అదే కుక్కర్లో వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. సరిపడా వాటర్ పోసుకోండి ముక్కలు ఉడకటానికి. చిన్న అల్లం ముక్క మెత్తగా దంచి అందులో వేసేసుకోండి. కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి మనం పప్పు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు అందులో వేసేసుకోండి. సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం, సరిపడా చింతపండు రసం వేసుకోండి. నా దగ్గర చింతపండు పేస్ట్ ఉంది, అది వేసేసుకున్నాను. ఒక స్పూన్ బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి సాంబార్లో బెల్లం వేస్తే. అన్నీ కలిపేసుకోండి ఒకసారి. కలిపి పొయ్యి మీద పెట్టుకుని మరగనివ్వండి. 10 నిమిషాలు మరగబెట్టాలండి. ఆ మరుగుతున్నప్పుడు తెట్టు ఉంటుంది కదండి, అది తీసేసుకోండి, నురగ లాంటిది. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రమ్మలు కూడా చితక్కొట్టుకోండి. చితక్కొట్టి తాలింపు వేయాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఫస్ట్ వెల్లుల్లి వేసి తర్వాత మిగిలినవన్నీ వేసేయండి. తాలింపు బాగా వేగిన తర్వాత సాంబార్లో వేసేసుకోండి. ఈ సాంబార్ చాలా కమ్మగా ఉంటుందండి, ఘాటు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే సాంబార్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.